ఇండియన్ నేవీ నుండి మనకి నేవీ ఎస్ఎస్ఆర్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆల్రెడీ నేవీలో నేవీ ఎంఆర్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాని గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేస్తాను. ఇంకెవరైనా దాని గురించి డౌట్ ఉంటే మీరైతే అక్కడికి వెళ్ళి అయితే చూసుకోవచ్చు. అండ్ ఎస్ఎస్ఆర్ నోటిఫికేషన్ లో మనకి ఏమేమి ఇచ్చారు, చేంజెస్ అనేది కొద్దిగా జరిగాయి ఈసారి. సో వాటన్నిటి గురించి కూడా క్లియర్ గా అయితే చెప్తుంటాను. అండ్ మనకి 2025 అండ్ అదేవిధంగా 2026 సంబంధించినటువంటి రెండు కూడా నోటిఫికేషన్ బ్యాచెస్ ఏదైతే ఉంటాయో ఆ బ్యాచెస్ కలిపి ఒకటేసారి అయితే రిక్రూట్ అయితే చేస్తున్నారు. సో నేను క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ కావాలి అనుకుంటే మనకు నల్గొండలోని UFJ coaching సెంటర్ లో ఉంటుంది. అండ్ ఆన్లైన్ క్లాసెస్ కి మీరు UFJ app అనేది డౌన్లోడ్ చేసుకుని యాప్ నుంచి మీరు అయితే క్లాసెస్ అయితే వినొచ్చు. దీని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి కోచింగ్ గురించి. సో నోటిఫికేషన్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode.
Friends, మీరు మీ ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక ఇక్కడ ఆల్రెడీ ఇండియన్ నేవీ ఎంఆర్ అని ఉంటుంది, దాని కిందనే ఎస్ఎస్ఆర్ అని ఉంటుంది. ఎస్ఎస్ఆర్ పైన క్లిక్ చేయండి. అండ్ అదేవిధంగా నర్సింగ్లో సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. సో అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నట్టు. మెడికల్ అసిస్టెంట్ ఏదైతే ఉంటుందో అది కూడా రావడం జరిగింది నేవీలో. సో అది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ చూసినట్లయితే అయితే నేవీకి సంబంధించినటువంటి 2/2025, 1/2026, 2/2026 ఇవన్నీ కూడా అంటే 2025, 26 రెండు ఇయర్లోకి సంబంధించినటువంటి ఫుల్ నోటిఫికేషన్స్ కూడా మొత్తం కూడా మనకి ఇచ్చేసారు ఇంకా. ఓకే, సో మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే కష్టపడ్డోడికి ఇక్కడే మొత్తం జాబ్ కొట్టుకేసుకోవడం. ఒకటే ఎగ్జామ్, ఒకటే ఎగ్జామ్, ఒకటే మనం రన్నింగ్, ఒకటే మెడికల్. మనకి వస్తే ఈ మూడు మెరిట్లలో ఏదో ఒక లిస్ట్లో మన నేమ్ రావాలి అంటే మనం గట్టిగా కష్టపడాలి. అదొకటి మీరు చూసుకోండి. సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అప్లికేషన్ వచ్చేసి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని అంటే మనకి 29th మార్చ్కి స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్ 10 అనేది లాస్ట్ డేట్. ఏదైనా కరెక్షన్స్ ఉంటే కరెక్షన్ చేసుకోవడానికి ఏప్రిల్ 14 నుంచి 16th వరకు ఎగ్జామినేషన్ కానీ మేలో కానీ జూన్లో కానీ ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఓకేనా. సో దీనికి స్టేజ్ 1 అండ్ అంటే ఎగ్జామినేషన్ ఎప్పుడు ఏదైతే నేను చెప్పినటువంటి డేట్స్ ఉంది కదా ఇది, ఓకే, మేలో ఉండే ఛాన్స్ ఉందని చెప్పేసి. సో ఎగ్జామినేషన్ ఒకటే. ఎగ్జామినేషన్ తర్వాత మనం ఒకవేళ ట్రైనింగ్కి వెళ్ళాలి అంటే కాల్ లెటర్ రావాలంటే జూన్లో కానీ జూలైలో కానీ వస్తుంది అన్నట్టు. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి 2001 2026 బ్యాచ్ చూసుకుంటే అక్టోబర్ 2025లో వస్తుంది. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి 2/2026 కనుక చూసుకున్నట్లయితే ఏదైతే మనకి ఇక్కడ మార్చి 2026లో వస్తుంది అన్నట్టు. ఈ విధంగా ఉంది మనకు. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి ఇక్కడ 550 రూపీస్ అయితే ఉండడం జరిగింది. అండ్ ఇక్కడ ఏజ్ లిమిట్ అనేది చూడండి, చాలా ఇంపార్టెంట్. అగ్నివీర్ ఫస్ట్ 2025 బ్యాచ్ వాళ్ళకి 1 సెప్టెంబర్ 2005 నుండి 29 ఫిబ్రవరి 2008 డేట్ ఆఫ్ బర్త్ మిడిల్లో ఉండాలి. అండ్ ఫస్ట్ 2026 బ్యాచ్కి 1 ఫిబ్రవరి 2025 నుండి 2005 నుంచి 2008 వరకు ఉండాలి, 31 July 2008. And 2/2026 batch మీకు ట్రై చేసే వారికి 1 జూలై 2005 నుండి 31 డిసెంబర్ 2008. అంటే ఇవన్నీ కూడా మనం అప్లికేషన్ తీసుకునేటప్పుడు ఈ మూడింటికి ఎలిజిబుల్ అవుతారు ఎవరైనా ప్రతి ఒక్కరు. అంటే మనకి ఈ ఏజ్ మిడిల్లో ఉన్నవారు అప్లికేషన్ చేసుకోవచ్చు. అంటే మనము ఈ మూడు బ్యాచెస్కి ఒకటేసారి అప్లికేషన్ అవుతుంది.
అర్థమవుతుంది మీకు? కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది కొత్తగా చూసే వాళ్ళకి, పాత వాళ్ళకైతే కొంచెం అర్థమవుతుంది. ఏం లేదు, మనకి 3 బ్యాచెస్ ఒకటే నోటిఫికేషన్లు ఇచ్చాడు, ఒకటేసారి అప్లికేషన్స్ అవుతాయి. కాబట్టి మనం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ అనేది స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు అన్నట్టు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కనుక చూస్తున్నట్లయితే ఇంటర్మీడియట్ చేసి ఉండాలి. ఇంటర్మీడియట్ ఎంపీసీ చేసి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు అప్లికేషన్ చేసుకోవచ్చు. లేదా మీరు డిప్లొమా 3 ఇయర్స్ చేసిన వాళ్ళు ఉంటారు, వారు 50% తోటి పాస్ అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. లేదా మీరు వొకేషనల్లోనే కొంతమంది ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ ఉంటారు, వొకేషనల్ కోర్స్ చేస్తూ విత్ నాన్ వొకేషనల్ సబ్జెక్ట్స్ వాళ్ళు ఫాలో అవుతారు, వాళ్ళు కూడా చేసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఇక్కడ మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. ఇది పాస్ అయిన తర్వాత ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, అది పాస్ అయితే రిటన్ టెస్ట్, తర్వాత మెడికల్ టెస్ట్, తర్వాత మెరిట్ లిస్ట్, ఈ విధంగా సెలెక్ట్ ఉంటుంది అన్నట్టు. తర్వాత మనకి సెలక్షన్ ప్రొసీజర్లో భాగంగా మనకి English, mathematics, general science, general knowledge ఇవన్నీ వస్తాయి. ఈచ్ సెషన్ 25 క్వశ్చన్స్ ఉంటాయి అన్నట్టు. ఓకేనా, ఓవరాల్గా 100 క్వశ్చన్స్ ఉంటాయి. 1 అవర్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా, అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రిటర్న్ టెస్ట్లో 0.25 అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఇది మనకి ఫస్ట్ సిబిటి ఎగ్జామినేషన్కి, అంటే ఆఫ్లైన్లో పిఎఫ్టీ తర్వాత మళ్ళీ మనకి ఆఫ్లైన్లో కండక్ట్ చేస్తారు కదా, అప్పుడు దానికి ఎటువంటి నెగిటివ్ అనేది ఉండదు. ఇంకా మేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 157 సెంటీమీటర్స్ ఉండాల్సి ఉంటుంది. అండ్ ఫీమేల్స్ వచ్చేసి 152 సెంటీమీటర్స్ ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ మేల్ క్యాండిడేట్స్ 1.6 కిలోమీటర్ అనేది 6 మినిట్స్ 30 సెకండ్స్ రావాలి. ఫీమేల్స్ వచ్చేసి 8 మినిట్స్ రావాలి. అండ్ మేల్ క్యాండిడేట్స్కి 20 ఊటెక్స్ బయటకు ఉంటే వీళ్ళకి 15 ఉంటాయి అన్నట్టు, అంటే స్క్వాట్స్ టైప్. ఓకే, ఇక్కడ పుషప్స్ వచ్చేసి ఇక్కడ 15 ఉంటాయి, డిప్స్ వీళ్ళకి 10 ఉంటాయి. అండ్ బెంట్ని వచ్చేసి మనకి 15 ఉంటాయి మేల్ క్యాండిడేట్స్కి, అది ఫీమేల్కి వచ్చేసి 10 ఉంటాయి అన్నట్టు. ఈ విధంగా ఉంటుంది. ఒక నోటిఫికేషన్ తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత అగ్నిపథ్ స్కీమ్ గురించి కొంచెం డీటెయిల్స్ అయితే ఇచ్చాను. ఈ నోటిఫికేషన్ గురించి నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అండ్ అప్లికేషన్ చేసుకోవాలనుకుంటే కూడా నేను అప్లికేషన్ స్టార్ట్ అయ్యాక ఎలా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటని వీడియో చేస్తాను, ఆ వీడియో చూసుకోవచ్చు. ఒక నోటిఫికేషన్కి మనకి ఏమేమి కావాలి, అప్లికేషన్ డేట్స్, ఎగ్జామినేషన్ డేట్, మనకి ఫీజు ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటిది, సెలక్షన్ ప్రొసీజర్ ఏముంటుంది, ఇలా ప్రతిదీ డిస్కస్ చేసాం. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నా కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఫర్దర్గా వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అండ్ నేవీ ఎస్ఎస్ఆర్ ఎంఆర్ రెండింటికి సంబంధించినటువంటిది కూడా నోటిఫికేషన్కి అప్లికేషన్ చేసుకోండి ఏజ్ ఉంటే. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి మన యొక్క. అంటే దీనికి సంబంధించిన ఆన్లైన్ క్లాసెస్ కూడా మన యొక్క యాప్లో తీసుకోండి. ఓకేనా, thank you friends, thank for watching, all the best.